రైతు సంక్షేమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. పంటలకు కావాల్సిన సాగునీటిని వెంటనే విడుదల చేయాలని ఆందోళన చేపట్టారు. రైతులు సాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు పక్షపాతిగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతలను మోసం చేయడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వ్యవసాయానికి కావాల్సిన సాగునీటిని విడుదల చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రవి విమర్శించారు. దుబ్బాక నియోజకవర్గం రైతులకు సాగునీటికి ఇబ్బందులు కలగకుండా మల్లన్నసాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు. ప్రాజెక్టు ద్వారా నీటిని విడుదల చేయాల్సిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రైతులకు సాగునీరు లేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. గతంలో రైతులకు సరిపడా సాగునీరు కేసీఆర్ ప్రభుత్వం అందించి రైతులకు అండగా నిలిచిందన్నారు. అన్నదాతలను ఇబ్బందులకు గురి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. వెంటనే మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా కూడవెల్లి వాగులోకి సాగునీటిని విడుదల చేయాలని, లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈ నాలుగైదు రోజుల్లో నీళ్లు లేకపోతే ఇక్కడ పంటలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది కనుక దయచేసి మేము ఒకటే కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీళ్లు వెంటనే విడుదల చేసినట్టయితే ఇక్కడ ఉన్న నాట్లేసిన రైతులందరూ మంచిగా పంట వంటి సుభిక్షంగా ఉంటారు కాబట్టి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మా నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకోలు ఇక్కడున్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఇండ్ల ముందు మేము ధర్నాలు రస్తారోకోలు చేస్తాము రైతుల పక్షాన అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళు కూడా కాలేదు, మాకు వాగులలో నీళ్ళు లేకుండా అవుతున్నాయి. నేను అర్ధ ఎకరం పొలం వేసిన, ఇంకా నాలుగైదు రోజులు అయితే ఆ నీళ్ళు వెళ్ళి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ మరి ఇప్పుడే అది వేసి కూడా పది రోజులు కాలేదు. దానికి మరి రేవంత్ రెడ్డి ఇడుస్తున్న నీళ్ళు మొన్ననే అన్నాడు అసెంబ్లీలో, ఏనో ఏ ఏ ముచ్చట తీస్తలేడు. అది రైతు బంధు పైసలు కానీ పింఛన్ల పైసలు కానీ ఏది కానీ మాట్లాడతలేడు. కానీ మేము రైతులము, నేను ఒక ఆటో డ్రైవర్, నేను ఒక ఆటో డ్రైవర్ని వ్యవసాయం చేసుకుంటా ఆటో డ్రైవర్ నడిపించుకుంటా నేను. కానీ ఈ కూడవెల్లి వాగును ఇంకెన్నటి ఇడుస్తావు? గజ్వేల్ నుంచి పెగ్నాపూర్ నుంచి పారకుండా పారకుండా మానేరు నిండాలి, మానేరు నుంచి అటు సిరిసిల్ల పోవాలి. ఎంతమంది రైతులు బతుకుతారు, ఎంతమంది రైతులు చచ్చిపోతారు? ఇడుస్తున్న వాగులు చెప్పాలి, ఇడవాలి, చేస్తున్న పనులు చెయ్యాలి. దయచేసి నేను ఒక డ్రైవర్, ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నా, నేను రైతు మాట్లాడుతున్నా. కానీ నేను పార్టీని ఎప్పుడు ఎప్పుడు చించపరచలే. కానీ మా పొట్ట మీద కొట్టిన దానికి రేవంత్ రెడ్డి మీరు ఆలోచించి మాకు మా రైతులందరికీ మీ మీ తరఫున మాకు న్యాయం కావాలి.